వెడ్మ బొజ్జు అనే వ్యక్తి మీరు డబ్బులకు లొంగుతారని మీరు అనుకుంటున్నారు. నేను డబ్బులకు లొంగే వ్యక్తిని కాదు, నేను డబ్బులు సంపాదించే ఆలోచన నాకు లేదు. కాబట్టి ఎవరైనా ఆ కోణంలో ఆలోచించి నా బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా నా దగ్గర ఏదో చేసి మాయమాటలు చేస్తామంటే నేను ఆ మాయమాటలు పడే వ్యక్తిని కాదు. కాబట్టి అట్లాంటి ఎవరైతే ప్రయత్నం చేసిన వ్యక్తులు నా దగ్గర మొదటిసారి వస్తే క్షమిస్తా కావచ్చు, కానీ రిపీట్ రిపీట్గా అట్లాంటి ఏమైనా చెడు పనులు చేయడానికి, నన్ను ఏదో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించే వ్యక్తిని కాదు. కాబట్టి ఈ ప్రాంతం ప్రజలు కోరుకునే విధంగానే ఉండాలి, ప్రజల పక్షాన్ని మనం అందరం కూడా పనిచేయాలి. అట్లాంటి మూర్ఖపు ఆలోచన ఎవరికైనా ఉండి ఉంటే అది మర్చిపోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే నేను చాలా సీరియస్గా ఉంటా. కాబట్టి పరిధికి మించి ఎవరు కూడా అట్లాంటి ఆలోచనలు ఎవరు కూడా పెట్టుకోకండి. కాబట్టి డబ్బులతోటి డబ్బులు ఇస్తే ఎమ్మెల్యే గారు కూల్ అవుతాడు, ఇట్లా చేస్తే గట్ల చేస్తాయి, అట్లాంటి ఆలోచన ఎవరికైనా ఉంటే అట్లాంటి విరమించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఇలా ఏదో మాట్లాడడానికి, ఇది చేయడానికి, అది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లో నేను యాక్సెప్ట్ చేసే వ్యక్తిని కాదు. కాబట్టి ప్రతిపక్ష నాయకులకి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నేను అందరితోటి అధికార పక్షం, మిత్రపక్షం, అధికారులు మనం అందరం కలిసినప్పుడు ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయగలుగుతాం. డెవలప్మెంట్ చేద్దామంటే మీరు ఈ ప్రాంతాన్ని మంచి కోసం అన్నా పని ఈ ప్రాంతంలో ఇది చేద్దాం అనే ఆలోచనతో మీ ప్రభుత్వం నా దగ్గరకు తీసుకురండి. కానీ ఏదో మేము ఇల్లీగల్ దందా చేస్తున్నాం కదా, ఇల్లీగల్ దందా మేము ఇంకా కంటిన్యూ చేస్తామన్నా మీరు మాకు సపోర్ట్ చేయండి అనే ఆలోచనతో మాత్రం నా దగ్గర ఎవరు కూడా రావద్దని విజ్ఞప్తి చేస్తూ, మరి మీరందరూ కూడా ఈరోజు ఏ రకంగా అయితే అందరూ వచ్చారో మరి నెక్స్ట్ సారి సమావేశంలో కూడా మీరందరూ కూడా మీ యొక్క గతానికి సంబంధించిన నివేదికలు కావచ్చు, అదేవిధంగా పిఆర్ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్లు ఏవైతే మీరు గతంలో చేసిన పనులు కావచ్చు, అదేవిధంగా భవిష్యత్తులో పిఆర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, మీ భవిష్యత్తులో ఏమేమైతే రిక్వైర్మెంట్ అవసరం ఉంటుందో గ్రామానికి సంబంధించిన నివేదికలన్నీ కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేయండి. గౌరవ ముఖ్యమంత్రి special focus on Khanapur constituency and estate Adilabad జిల్లా మీ అందరికీ తెలుసు. కాబట్టి వెనుకబడిన జిల్లాని అందరూ మాట్లాడుకుని పోయారు, కానీ దాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేద్దామనేది ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. కాబట్టి ఈ విషయంలో చాలా సివియర్గా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా మన ప్రాంతం విద్య, వైద్య, వ్యవసాయ పరంగా మనం డెవలప్మెంట్ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా డెవలప్మెంట్ చేద్దామంటే ఈరోజు అధికారుల సపోర్ట్ అవసరం ఉంటుంది, ప్రజాప్రతినిధుల సపోర్ట్ అవసరం ఉంటుంది. మనందరి కలయికతోటి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా సోదరులారా, మీ అందరూ కూడా ఏదున్నా సరే మీరు మా దృష్టికి తీసుకురండి. నేను తప్పకుండా స్పందించడానికి సిద్ధంగా ఉన్నా, హై లెవెల్ ఎవరితోటి అయినా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, జిల్లా అధికారులతోటి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. మీ ఏ చిన్న సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. నేను 24 గంటలు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, మరి నేను హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి నేను సెలవు తీసుకోవడం. ధన్యవాదాలు మిత్రులారా.